ప్రజలకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయస్వామి అన్నారు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో శనివారం నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ఆయన ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ఒంగోలు మేయర్ గంగాడ సుజాతాపుడా ఛైర్మన్ షేక్ రియాజ్ లు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి డోలా శ్రీ శ్రీబాల వీరాంజనేయస్వామి మాట్లాడుతూ అన్ని రంగాలకు మహిళలకు తమ ప్రాధాన్యత ఇస్తుందన్నారు స్మార్ట కార్డులను కూడా మహిళల పేరు మీదే ఇవ్వడం జరిగిందన్నారు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను సులభంగా తీసుకువెళ్లవచ్చని అన్ని వివరాలు కార్డుపై ఉంటాయన్నారు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అన్ని వివరాలు తెలుస్తాయన్నారు జిల్లాలో మూడు లక్షల మంది రేషన్ కార్డుదారులకు స్మార్ట్ కార్డులను పంపిణీ చేయనున్నట్టు ఆయన తెలిపారు జిల్లా కలెక్టర్ పి రాజా బాబు మాట్లాడుతూ స్మార్ట్ కార్డు అంటే చిన్నదిగా ఉండటం కాదన్నారు గతంలో రేషన్ కార్డులలో మార్పులకు కొత్త కార్డుల కోసం ఎన్నో సమస్యలు ఉండేవన్నారు స్మార్ట్ కార్డుల వల్ల ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తుందన్నారు मूडल चंद्रा मूडा चंद्री थू चपटे त पसुलेट देश आ क्या बिल्कुल अम्मा सर वोट्स वेंटेड जोड़ना वोट्स वेंट लक्ष्मी देवी वोट्स वेंटेड जोड़ना आ कमीशन की लक्ष्मी देवी कमीशन की लक्ष्मी लगभग डिगर नंबर डिगर नंबर भीड़ वो डिगर नंबर नहीं बड़ा कार्ड अम्मा कार्ड क्या मैडम मैडम ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు చాలా మందికి ఆధార్ కార్డు ఓటర్ కార్డు అదే విధంగా ఈ రోజునటువంటి రేషన్ కార్డు ఇంత చిన్న మొత్తంలో జేబులోనో ఆడవాళ్ళకైతే పర్సు లోనో పెట్టుకునేటువంటి ఈ చిన్న ఆధార్ కార్ రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు అని చెప్పించారు ఈ కార్డు మీద అన్ని వివరాలు ఉన్నాయి మీ షాప్ ఎక్కడ ఉంది షాప్ అడ్రస్ ఎక్కడుంది మీ నెంబర్ ఉంది తర్వాత మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి అదేవిధంగా మీకేదా సమస్య వస్తే ఎవరికి ఫోన్ చేయాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నెంబర్ ఫోన్ చేయాలి అది కూడా ఉంది దాంతోపాటు పాటు ఫోటో కింద ఒక స్కాన్ కోడ్ ఉంది ఇది స్కాన్ చేశాను నేను ఇప్పుడే ఈ కార్డు పాలపతి నాగేంద్రం గారు వాళ్ళది దారావారితో షాప్ నంబర్ ముప్పై రెండు ఆ కార్డు స్కాన్ చేస్తే వాళ్ళ డేటాలో చూసుకుంటే ఆవిడ ఈ నెలలో ఐదవ తేదీ అక్టోబర్ ఐదవ తేదీన బయోమెట్రిక్ ఏళ్ళ ముద్ద తీసుకున్నారు మూడు కే ఐదు పదిహేను కేజీలు రైసు కేజీలు చక్కెర తీసుకున్నారు అదేవిధంగా పోయినెల్లా కూడా తీసుకున్నారు అది మొత్తం కూడా స్కాన్ చేస్తే మీరు తీసుకున్న తెలియదు ఏ షాప్ లో తీసుకునే వివరాలు ఇదిలా వస్తాయి ఈ కార్డు మీకు అనుమానాలు వస్తాయి ఇంట్లో పెళ్ళైనా కొత్త వాళ్ళు తెచ్చుకోవాలన్నా ఏదైనా వాళ్ళని కారణాల మీద తొలగించాలనుకున్నా వాళ్ళు ఎలా చేయాలంటే ఈ కార్డు తీసుకుని మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి వెళ్ళి ఆ సచివాలయంలో మీ మార్పులంటే సంబంధం అధికారి సంతకాలు పెట్టిన పెళ్ళైనా కానీ తొలగింపులు కానీ సంతకాలు పెట్టిస్తే అప్డేట్ చేసిన తర్వాత మీరు అక్కడే కార్డు ప్రింట్ తీసుకోవచ్చు లేదు బయట ఎక్కడైనా కానీ మీరు కార్డు ప్రింట్ తీసుకోవచ్చు అధికారులతో సంతకం పెట్టినటువంటి కాపు మళ్ళీ ఇంకొక ఆఫీసు చుట్టూ తిరగకుండా కూడా చేసుకునేది ఇందులో మీ పేర్లు పొరపాటు ఎక్కడ తప్పులు పడినా అవన్నీ కూడా సరిదిద్దుకోవచ్చు అనేటువంటి అవకాశం ఉంది ఈ కార్డులో లో విశేషం ఏంటంటే కార్డులన్నీ కూడా ఆడపడుచుల పేరు మీద మహిళల పేరు మీద కుటుంబ యజమాని పేరు మీదనే ఆ మహిళల మీదనే ఈ కార్డులు ఇవ్వడం జరిగింది ఇది ప్రభుత్వానికి మన చిత్తశుద్ది ఒకసారి చర్చలు తీసుకుంటే అన్న ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకి ఆస్తి వచ్చిన దగ్గర నుంచి అదేవిధంగా ఇంటి పట్టాలు ఇల్లు విషయాలు చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పేరు మీదనే ఇల్లు ఇవ్వటం ఈ రోజు ఈ కార్డులు కూడా మహిళల పేరు మీదనే ఇవ్వడం అనేది కూడా మా ప్రభుత్వం ఆడబిడ్డల మీద ఉన్నటువంటి ప్రాధాన్యత గౌరవానికి నిదర్శనం తెలియజేసుకుంటూ మన జిల్లాలో రాష్ట్రంలో అయితే అవి దాదాపుగా ఆరు లక్షల మూడు మూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై మూడు కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో ఇంత పెద్ద మొత్తంలోనే కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది కొత్త కార్డులు అనేది ఇద్దరితో ఆగల మీకు ఎప్పుడు కావాలన్నా కొత్త కార్డులు అప్లై చేసుకుంటే సచివాలయాల ద్వారా వాటిని పరిశీలన చేసి కొత్త కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంతేగాని ఇది నిలిపివేయలేదు ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ ఈ విధంగా స్మార్ట్ కార్డ్ డిజైన్ లో కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదే విధంగా పౌర సరఫరా శాఖపతి మనోహర్ గారు ఈ ఐటీ సాంకేతిక దారు చిత్తశుద్దిని మనం గమనించుకోవాలి ప్రతి ఒక్కరికి ఆహార భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చినటువంటి వారి యొక్క సహాయ సహకారాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది వీటి అన్నిటి లక్ష్యం ఒకటి అందరికీ అందుబాటులో సౌకర్యాలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన కొత్తగా మనకి స్మార్ట్స్ రైట్స్ కార్డ్స్ ఈ ప్లేస్ ఆఫ్ ఎర్లియర్గా మనకి ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ బదులుగా ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ గవర్నమెంట్ అందరికీ కూడా తయారు చేసి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అదువులైన అందరికీ కూడా అందజేసే కార్యక్రమం జరుగుతుంది అందరూ ఈ స్మార్ట్ కార్డ్ గురించి చెప్పడం జరిగింది మీ అందరికీ తెలుసు ఒక స్మార్ట్ కార్డ్ అని అంటే ఇట్ ఇస్ నాట్ ది సైజ్ ఆఫ్ ది కార్డ్ ఇంతకుముందు మనకి రేషన్ కార్డు ఇచ్చినప్పుడు పెద్ద సైజు ఉండేది అది కూడా ఒక లామరేటెడ్గా ఉండేది క్యారింగ్ కూడా మనకి కొంత ఇబ్బంది ఉండేది అదేవిధంగా మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటే అక్కడే మనం తీసుకునే తప్ప ఒక వేరే చోటకి ఇక్కడి నుంచి మనం ట్రాన్స్ఫర్ వెళ్ళినప్పుడు కానీ లేదంటే కనుక ఎక్కడైనా పనులు వెళ్ళిపోయినప్పుడు కానీ మళ్ళీ రైస్ తీసుకునే అవకాశం కూడా కొన్నిసార్లు మనకు ఉండేది కాదు బికాస్ ఆఫ్ యూ నో నెట్వర్కింగ్ ఇష్యూస్ వాటి వల్ల సో ఇవన్నీ పరిగణ తర్వాత కార్డ్ ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ దానికి ఇట్స్ఏ లాట్ ఆఫ్ చాలా లెందీ ప్రొసీజర్ ఉండేది దానికి మనం ఎంఆర్ఓ ఆఫీస్ కలవడం వాళ్ళని కలవడం మళ్ళీ అప్లై చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి సో దాని అన్నిటి నుంచి కూడా సిటిజన్స్కి కి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకోవడం అని చెప్పేసేసి మనకి ఒక స్మార్ట్ కార్డు తయారు చేయడం జరిగింది ప్రత్యేకించి రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈరోజు రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈ రోజు జరుగుతూ ఉన్నాయి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రామిస్ చేశారో మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరు కూర్చొని ఈ రోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాటని ప్రజల్ని ఏదో విధంగా వాళ్ళ ముందుకు తీసుకురావాలి ప్రజలు కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఈ రోజు అనేక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతా ఉంది ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ మీకు నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖే మీ అందరూ కూడా చేరుస్తున్నాను ఆ విధంగా ఈరోజు పెన్షన్ ఇంకా జరుపుతూ ఉన్నాయి దాంతో పాటు అన్నదాత సుఖీ బాబా కూడా మన దగ్గరికి వచ్చేకి ఇలా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెట్టి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలని ఉద్దేశంతో దాని కార్యక్రమం కూడా లాంచ్ చేసి ఈరోజు అందరూ కూడా అకౌంట్ చేసి పిల్లలు కూడా చదువుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆదుకుంటా ఉంది దాంతో పాటు తల్లికి వందనం అదేవిధంగా దీపం టూ ఈ మధ్య సిక్తి మహిళలందరూ కూడా ఏదైతే ఫ్రీ బస్ అన్నామో ఆ ఫ్రీ బస్ ద్వారా ఈరోజు వాళ్ళకు కూడా సీజ్ ఎక్కి దానికి కూడా రెండు రూపాయలు ఈ రోజు ప్రభుత్వం ఖర్చు పెడతా రేషన్ కార్డ్స్ గురించి మనకందరికీ చాలా అవగాహన ఉంది ఎందుకంటే ఈ రేషన్ కార్డులు ప్రతి నెల అందరికి కూడా పేదల పేదలైన వాళ్ళందరికీ కూడా మరి రేషన్ ఇవ్వాలని తద్వారాగా వాళ్ళకి ఆకలి లేకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన అయితే ఇందులో కూడా చాలా అవకదావకలు ఉన్నాయని చెప్పి మరి గ్రహించి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే ఒక స్మార్ట్ కార్డ్ కనుక మనకి చేతికి అందినట్లయితే అందులోనే అనేక రకాలుగా అంటే మనకి ఆ కార్డు క్యూఆర్ కోడ్ కూడా ఉంది దాన్ని మనం పెట్టగానే వెంటనే మనకి పూర్తి డీటెయిల్స్ కుటుంబం యొక్క పూర్తి డీటెయిల్స్ అందులోకి రావడం తద్వారాగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఐదు కేజీల చొప్పు బియ్యం ఇవ్వడము ఇంకా ఇతరగా మన పంచదారు కానివ్వండి ఇంకా ఏదైతే ప్రభుత్వం అక్కడ కనిప ఇట్లాంటివి ఇవన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరికీ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకునే విధంగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది